నమస్తే, మీ Raja Ramesh Telugu Entertainment. ఈ వీడియో చూస్తారని, ఆనందిస్తారని అనుకుంటున్నాను.
హలో, ఈరోజు మేము కొనార్క్ భువనేశ్వరిని చూసుకుని బుద్ధ గయకి యాని పాదగయకి వచ్చామండి.
ఆశ్రమం కాబట్టి కాశీ ఈ ప్రపంచ దేశంలో కల్లా అతిపెద్ద మహాపుణ్యక్షేత్రమైనది.
ఈ పాదగయలో పిండ ప్రదానం అనేది ప్రధానము కాబట్టి అక్కడ పంతులు గారు పిండ ప్రదానం చేసేటువంటి రీతి, అలాగే ఆడవాళ్ళు కూడా పిండ ప్రదానం చేసుకునేటువంటి ఒకే ఒక్క ప్రదేశం ఈ పాదగయ అని చెప్పుకొచ్చారు.
అటువంటి కాశీలో ఇది కాశీ కాదు, ఇది గయ. సరే తప్పులు అడగను అడగను తప్పులేదు అడగను. దీనికి దానికి రెండు వందల డెబ్బై కిలోమీటర్ల తేడా. ఇది గయా, అది కాశీ.
అదే ఆ కథని మొత్తం కూడాను, ఆ విధానాన్ని ఏం చెయ్యాలి, ఎలా చేశారు, అలాగే రాముడు సీత కలిసి అక్కడ దశరథ మహారాజుకి పిండ ప్రదానం ఎలా చేశారు, ఆ కథను గురించి వాటి గురించి విషయాలన్నీ కూడా మాకు వివరంగా తెలపడం జరిగింది.
అది కా అటువంటి ఈ ప్రపంచంలో ఐదు పుణ్య జీవనదులు కలుసుకునే చోటు ఎక్కడా లేదు, ఒక్క కాశీలో ఉంది. అటువంటి కాశీలో అందుకే ఈ ప్రపంచంలో ఈ భూలోకంలో కల్లా కాశీ మహాపుణ్యక్షేత్రమైంది.
అది మీరు కూడా వివరంగా వినగలరని కోరుతున్నాము.
దైవ రాజధాని కాశీ, పిండ రాజధాని గయా. అటువంటి కాశీలో ఒక్కసారి స్నానం చేస్తట ఈ జన్మ పూర్వజన్మ రెండు జన్మల పాపాలు కాశీ గంగా నదిలో కడుక్కుపోతాయట. అది కాశీలో స్నానం. దండం అంటే స్నానం చేసిన తర్వాత ఐదు దేవస్థానాలు ఉన్నాయి. కాశీ విశ్వేశ్వరుడు, కాలభైరవి, విశాలాక్షి, అన్నపూర్ణేశ్వరి, గవ్వలమ్మ అనే ఐదు గుళ్ళు ఉన్నాయి. ఈ ఐదు గుళ్ళకి దండం పెట్టుకొని రాత్రి హారతి చూసి కనీసం కాశీలో తొమ్మిది రాత్రులు నిద్ర చేయాలి. తొమ్మిది రాత్రులు ఎందుకు స్వామి, నేను ఉండలేను, నా ఇల్లేమవుద్ది, నా ఇంట్లో ఉన్న పెట్టేమవుద్ది, నా పెట్టుకున్న తాళమేమవుద్ది, నా డొక్కల గ్రూపులేమవుద్ది అంటే కుదరదు, అంటే కుదరదు. ఖచ్చితంగా తొమ్మిది రాత్రులు నిద్ర చేయాలి. అయితే తొమ్మిది రాత్రులు ఎందుకు స్వామి? ఏ మానవులైతే కాశీలో అడుగు పెడతారో ఆ మానవుల జీవితంలో ఎన్ని పాపాలు చేసినారో అన్నీ బయటకు వచ్చేసారు. వచ్చి కాశీ అరణ్యంలో ఉంటాయట. మళ్ళీ ఎవరు తిరిగి వచ్చేస్తుంటే వాళ్ళ పాపాలు వాళ్ళ శరీరంలో కలిసిపోతాయట. అలా తొమ్మిది రోజులు ఉంటాయట పాపాలు. తొమ్మిదవ రోజు గాలిలో కలిసిపోతాయట. అందుకే కాశీలో తొమ్మిది రాత్రి నిద్ర చేయాలి. అందుకే పూర్వం కాశీ వెళ్ళి తొమ్మిది రాత్రులు నిద్ర చేసి ఇంటికి వచ్చిన మనిషికి కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు కాళ్ళు కడిగి ఇంటికి తెచ్చేవాళ్ళు. ఎందుకు? కాశీ వెళ్ళి తొమ్మిది రాత్రులు నిద్ర చేసిన వచ్చిన మనిషి కాళ్ళు ఎంతమంది కడుగుతారు, అంతమంది కూడా కాశీ వెళ్ళి తొమ్మిది రాత్రులు నిద్ర చేసిన వాళ్ళు అవుతారట. అందుకోసం అప్పుడు కాశీ వెళ్ళి వచ్చిన మనిషి కాళ్ళు కడిగేవాళ్ళు. అది అప్పుడు మాట. ఇప్పుడు వాళ్ళు కడుగుతారు? ఈ కాశీ వెళ్ళిన వాళ్ళు కాశీలో ఉండిపోతే బాగుండు, తిరిగి రాపోతే బాగుండు అని ఆలోచన వస్తుంటే కడుగుతారు కాళ్ళు. అది ఆనాటి మాట.
అది కాశీలో స్నానము దండం. ప్రయాగముండే, ప్రయాగ అంటే అలహాబాద్. అలహాబాద్లో వేణీదానం చేసుకోవాలి. వేణీదానము అంటే భర్త ఒడిలో భార్య కూర్చొని భర్త చేతుల మీదుగా భార్య తలనీలాలు కత్తిరించి ఆ తలనీలాలు వేద మంత్రాలతో త్రివేణి సంగంలో వేస్తారు. వేస్తే ఆ తలనీలాలు మునిగిపోతాయట. స్త్రీ తలనీలాలే త్రివేణి సంగంలో మునుగుతాయట, పురుషుడి తలనీలాలు మునగవట. ఆ శక్తి ఆ త్రివేణి సంఘానికి ఉందట. ఏ స్త్రీ తలనీలాలు ఆ త్రివేణి సంగంలో మునుగుతాయో అటువంటి స్త్రీకి దీర్ఘ సుమంగళ యోగం వస్తుంది. అది ప్రయాగం ఉండే. గయా పిండే. ఈ గయలో ఒక్కసారి పిండ ప్రదానం చేస్తే ఆ చనిపోయిన మనిషికి మరుజన్మ లేకుండా శాశ్వత వైకుంఠ ప్రాప్తం దొరుకుతుంది. అందుకోసం గయలో పిండం పెట్టాలి. అందరూ నాకు కొడుకు కావాలి కొడుకు కావాలంటారు. ఆ కొడుకు పుట్టి పెద్ద పెళ్ళిన తర్వాత భార్యను చేసుకొని వెళ్ళిపోతాడు. అమ్మా నాన్నకి భోజనం పెట్టడు, భార్య మాటలే వింటాడు, అత్తవారి పుల్లలే వింటాడు, అమ్మా నాన్న మాటలు వినడు. ఈ సత్యం మీకు తెలుసు, నాకు తెలుసు, ప్రపంచానికి తెలుసు, నేను చెప్పనక్కర్లేదు. అయినప్పటికీ ఈ భ్రమ సావదట, ఈ తల్లి భ్రమ, ఈ తండ్రి భ్రమ సావదట. కొడుకే కావాలట. ఆడు కొట్టినా తిట్టినా తన్నినా తాగినా ఆ కొడుకే కావాలి. ఎందుకమ్మా? ఆ కొడుకులో ఉన్న మహత్యం ఏమిటంటే బతికినంతకాలం కొడు పెట్టినా కొడు పెట్టకపోయినా చనిపోయినాడు నా తండ్రి నన్ను కన్నాడని ఆగ మేఘాల మీద వస్తాడు. బతికున్నప్పుడు ఫోన్ చేస్తే నా భార్యకు బాగలేదు, నాకు సెలవు లేదు, నాకు ఆ పని ఉంది, నాకు ఈ పని ఉంది, అడ్డమైన అబద్ధాలు చెప్తాడు. చనిపోయినాడు ఫోన్ చేస్తే కట్ట బట్టలతో వస్తాడు. వచ్చి అగ్నిదాన సంస్కారము, కర్మకాండలు, దసర కర్మలు, నెలమాసికాలు, సంవత్సరీకం ఈ గైలో ఒక పిండమనే ముద్ద పెడతాడని ప్రతి తండ్రి ఆశపడతాడు. ఏ పిచ్చి తండ్రి నా కొడుకు నాకు కూడి పెడతాడని కలలో కూడా స్వప్నంలో కూడా ఆశపడ్డాడు. ఎందుకు? మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి మూడు వేలు ఇచ్చినాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చి నాలుగు వేలు ఇస్తున్నాడు, వచ్చే సంవత్సరం ఐదు వేలు కూడా అయిపోవచ్చు. కాబట్టి ఏ పిచ్చి తండ్రి కూడా ఆ కొడుకు పెట్టే కొడుకు మీద ఆశపడ్డాడు. ఈ పని చేస్తాను కాబట్టి మనిషి పుట్టిన వాళ్ళు గయలో పిండం పెట్టాలి, అప్పుడే కన్న రుణాలు తీర్చుకున్న వాళ్ళు అవుతారు అని గయాశాస్త్రం చెప్తుంది. మనం ఇక్కడ ఆడ మనిషి కూడా పిండ ప్రదానం చేసుకోవచ్చు. ఈ భూలోకంలో ఆడ మనిషికి పిండం పెట్టే హక్కు లేదు, ఈ ఒక్క గయలోనే ఉంది. హక్కు ఎలా అవుతుందంటే సీతమ్మ తల్లి వచ్చి దశరథ మహారాజుకి పిండ ప్రదానం చేసింది. అయితే రాముడు ఉంటుండగా సీతమ్మ ఎందుకు చేసింది? ఈ పంతులు కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నాడు. మన తెలుగు వాళ్ళకి ముందు అనుమానం పుడుతుంది, తర్వాత మనం పుడతాం అన్నమాట. అయితే రామ లక్ష్మణ సీత ముగ్గురు కలిసి పిండ ప్రదానం చేయడానికి వచ్చారు. వచ్చి సీతమ్మ వెళ్ళేసరికి రాముడు మహారాజు. ఈ మహారాజు అందరూ దండాలు పడి రాముడిని మొక్కుతో దండాలు పెడుతున్నారు. ఒక పండుటాకుల ముసలి తల్లి వచ్చి రాముడు పాదాలు పడి ఏడుస్తున్నద. ఏమమ్మా ఏడుస్తున్నావు, నీ బాధ ఏమిటి అంటే, నాకయ్యా నలుగురు కొడుకులయ్యా, ఆస్తంతా నలుగురు పనిచేసినాను, ఇప్పుడు ఒకడు కూడా నాకు కూడి పెట్టడం లేదు, నాకు ఆకలితో చంపుతున్నారు, ఇది నా బాధ తీర్చవా అని అడిగిందట. రాముడు ఆ నలుగురు కొడుకుల్ని పిలిచి మీ అమ్మని ఎందుకు ఇలా చేశారు, ఇది తప్పని చెప్పి రాజపత్రం రాశారట, ఈ తల్లికి రేపటి నుండి మీరు చూసుకోవాలి, లేనప్పుడు మీ ఆస్తి రాజదర్బార్లో కలుపుకుంటాము అని చెప్పి చెప్పారట. చెప్తే ఓకే అన్నారు, చూసుకుంటామన్నారట. కానీ తల్లి ఒప్పుకోలేదట. అయ్యా నీ ముందు ఒప్పుకున్నారు, నీ ముందు భయానికి ఒప్పుకున్నారు, తెల్లవారి మన నాకు గంజి కూడా పోయిరయ్యా, నాకేదో సెటిల్మెంట్ చేయమని చెప్పిందట. అప్పుడు రాముడు రాజపత్రం రాశారట, ఇంత పప్పు, ఇంత బియ్యము, ఇంత డబ్బు ఈ తల్లికి చెల్లించాలని రాజపత్రం తాటాకులో రాసిచ్చాడు. అప్పుడు ఆ పత్రాన్ని పట్టుకొని ఆ అమ్మ ఊరందరికీ చెప్పేసిందట, రాముడు వచ్చాడు న్యాయం చేశాడు అని చెప్పి చిందులేసి గింజలేసింది. అప్పుడు అందరూ అయినా అందరూ బయలుదేరిన రాములమ్మ, సీతమ్మ, పెంచులమ్మ, చెంచులమ్మ మొత్తం అందరూ బయలుదేరిపోయినారట. నా కొడుకు అలాగే చేసినాడు, నా కొడుకు అలాగే చేసినాడు, ఆయమ్మ చెప్పుకుంది మేము చెప్పుకోలేదు, మాదంతా ఒకటే కాదా అనేసరికి రా రాముడు తగువులు తీరుస్తున్నాడు. తీరుస్తా తీరుస్తా మిట్ట మధ్యాహ్నం అయిందట. అప్పుడు ఎవరైతే గయ వస్తారో, ఏ మనిషి అయితే గయలు అడుగు పెడతారో వాళ్ళ చనిపోయిన పూర్వీకులు పెద్దలు గయ వస్తారట. రాములు వారు వచ్చారు, దర్శనం ఆత్మ వచ్చింది. అందరూ పిండాలు పెట్టుకుని వెళ్తున్నారు, అందరూ ఆత్మలో వైకుంఠానికి వెళ్తున్నారు. రాముడు పిండం పెట్టలేదు, దర్శనం ఆత్మ గాలిలో తిరుగుతుందట. తిరుగుతా తిరుగుతా సీతమ్మ శవుల దగ్గరికి ఆత్మ వచ్చిందట. సీతమ్మ, రాముడు పిండం సంగతి మర్చిపోయినాడు, నువ్వు ఒక్కసారి పిండం పెడతావా అని ఆ ఆత్మ సీతమ్మని అడిగిందట. అప్పుడు సీతమ్మ అంటుందట, నేను ఆడ మనిషినయ్యా, చరిత్ర ఆడవాళ్ళు ఎక్కడ పిండం పెట్టలేదు, నేను పెడితే చెల్లుద్దా అని సీతమ్మ అడిగిందట. అవసర సమయంలో ఆడవాళ్ళు పిండం పెట్టొచ్చమ్మా, ఆపద అవసరం, ఈ రెండు సమయాల్లో ఆడవాళ్ళు ఇటువంటి కర్మలు చేయవచ్చమ్మా, నువ్వు పిండం పెట్టమ్మా, నువ్వు ఈవేళ పిండం పెడితే ఆడవాళ్ళకి హక్కు వస్తుంది, పెట్టమ్మా అని చెప్తారట. సరే పెడతాను, కానీ నా దగ్గర ఒక రూపాయి బిళ్ళ కాడవలేదు, ఎలా పెడతాను? అప్పుడు భర్తాధీనం భార్య, భర్త డబ్బులు ఇస్తే భార్య దగ్గర ఉండేవి, లేకపోతే లేదు. ఇప్పుడు చెక్కులు, బుక్కులు, డ్వాక్రా గ్రూపులు, ఏటీఎం కార్డులు, కిసాన్ కార్డులు, చెయ్యవత, కర్రవత, కాలువత, నడుమోత అన్నీ ఉన్నాయి. అప్పుడే ఊతలు లేవు, సీతమ్మ దగ్గర డబ్బు లేదు. అప్పుడు దర్శనం ఆత్మ ఉంటుందట, డబ్బుతో పని లేదమ్మా, నీటిలో ఉన్న ఇసుకను తీసి మూడు ముద్దలు చేసి బ్రాహ్మణ సంకల్పంతో చెప్తే సరిపోద్దని చెప్తుంది. ఏయ్ అప్పుడు సీతమ్మ నీటిలో ఉన్న ఇసుకను తీసి మూడు ముద్దలు చేసి బ్రాహ్మణ కోసం తిరుగుతుందట. ఎక్కడ బ్రాహ్మణుడు దొరకలేదట. ఎక్కడో నా వంటి పేద బ్రాహ్మణుడు దొరికాడట. అక్కడికి వెళ్ళిందట. అయ్యా నేను అయోధ్య మహారాణిను, నా పేరు సీతమ్మ అంటారు, ఇక్కడ పిండం చేస్తాను, ఈ గయా సంకల్పం చెప్పవా అని అడిగిందట సీతమ్మ. ఆ బ్రాహ్మణుడు అంటే మా బ్రాహ్మణులకు ఆస్తులు పోయిన పోర్సులు పోవట. ఆ బ్రాహ్మణుడు అంటే నువ్వు అయోధ్య రానివైతే నాకేమి, అమెరికా రానివైతే నాకేమి, నాకు ఇవ్వాల్సిన దానదక్షిణ ఏమిస్తావు అన్నాడు. నా భర్త బజార్లో ఉన్నారు, ఆయన రాగానే నీకు గోదానం భూదానం అన్ని దానాలు ఇస్తారు, నా మాట నమ్ము, ముందు పిండం చెయ్యు అన్నదట సీతమ్మ. ఆ బ్రాహ్మణుడు అంటే ఈ కథలన్నీ నాకు చెప్పకమ్మా, పెళ్లినాటి మాటలు విడాకుల నాడు ఉంటాయా, ఉంటావు అవుతాయా, ఈ కథలు నాకు చెప్పకు, ఏమిస్తావో చెప్తే నేను చేస్తాను, లేకపోతే చేయను అన్నాడట ఆ బ్రాహ్మణుడు. అప్పుడు సీతమ్మ విధిలేక పక్క నుంచి ఇంకో పెద్ద మనిషి వెళ్ళిపోతున్నాడట. ఆయన పిలిచిందట, అయ్యా ఈ బ్రాహ్మణుడు వినడం లేదు, కాస్త నువ్వైనా నచ్చ చెప్పవా అని. అప్పుడు ఆ బ్రాహ్మడికి ఈ బ్రాహ్మణుడు నచ్చ చెప్తున్నాడట, మనం ఇచ్చిన వాళ్ళకి ఇవ్వని వాళ్ళకి అందరికి చేయాలి, ఇది మన కుల వృత్తి, నీ ఆస్తి ఏమైనా పోయిందా, నీ నోట్లో రెండు మంత్రాలు కదా చదివి అయ్యా అని చెప్తాడు ఆ బ్రాహ్మణుడు. సరే ఆయమ్మ భూమిస్తామన్నది, ఆవిస్తామన్నది, నేను భూమి దున్నలేను, ఆవు పెంచలేను అన్నాడట. మరి నీకేమి కావాలా? నాకేమొద్దు, నాకు నా భార్యకి కడుపు నిండా భోజనానికి సరిపోయిన పప్పు, బియ్యము, అరటికాయలు, చింతపండు, ఈ నాలుగు వస్తువులు ఇస్తే నేను చేసేస్తాను, ఇంకా నాకు భూములు వద్దాను.
అన్నీ
అందుకే ఎక్కడ పిండం చేసినా పప్పు, బియ్యము, అరటికాయలు ఇస్తారన్నమాట, స్వయం పాకం ఇస్తారు.
ఇస్తుంటారు.
అయితే ఆ మాత్రం దానికి నువ్వెందుకు ఇంత పట్టుపట్టాలి? ఆమె ఇవ్వకపోతే నేను ఇస్తాను, మా ఇంటికి వెళ్ళి పప్పు బియ్యం తెచ్చుకొని తిను, ముందు పిండం చెయ్యి అని చెప్తాడు ఈ పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషి నమ్మకం మీద ఈ బ్రాహ్మణ సీతమ్మ చేతుల మీదుగా దశరథ మహారాజుకి పిండం పెట్టేస్తాడు. ఎప్పుడైతే పిండం పడదో ఆత్మ వైకుంఠానికి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే ఆత్మ వైకుంఠానికి వెళ్ళిందో ఆ సభలో తగువులు తీరుస్తున్న రామచంద్రమూర్తికి గుర్తొచ్చిందట, అయ్యో నేను పిండం ప్రదానం చేయడానికి వచ్చాను, సీతమ్మను అక్కడ కూర్చుని పెట్టాను, ఈ ఆడవారి ఏడుపుల్లో ఇక్కడ ఉండిపోయినాను అని చెప్పి రామయ్య సీతమ్మ దగ్గరికి వస్తారు. అప్పుడు సీతమ్మ నేను పిండం పెట్టేశాను, పద వెళ్ళిపోదామా అన్నది. నువ్వెందుకు పెట్టావమ్మా, ఆడవాళ్ళు పెట్టవచ్చునా, నీకెవరిచ్చారు ఈ అధికారం అని అడుగుతాడు రాముల వారు.
రాములు
ఆత్మ వచ్చి చెప్తే నేను పెట్టాను చెప్పానయ్యా, లేకపోతే నాకు తెలియదు నేను పెట్టాను. అప్పుడు రాముల వారు అన్నారట, ఈ ఆడవారి మాటలు ఎవరు నమ్మినారు, నువ్వు పెట్టినావో లేదో నాకు తెలియదు, నాకు సాక్ష్యం కావాలి అని.
నమ్మకం
అప్పుడు ఏ బ్రాహ్మడు అయితే సంకల్పం చెప్పాడో అక్కడికి వెళ్ళిందట. అయ్యా నా భర్త సాక్ష్యం అడుగుతున్నా, ఒకసారి చెప్పమని. ఆ బ్రాహ్మడు అంటే మొదటి పిండం చేసుకొని చేసుకున్నావు, ఒక్క రూపాయి బిళ్ళ ఇవ్వలేదు, అడ్డమైన బ్రాహ్మడికి అడ్డం పెట్టావు, ఆడు పప్పు వేమిస్తాను అన్నాడు, ఇవ్వలేదు, ఇంకా నీకు సాక్ష్యం కావాలా అని మనసులో కోపం వచ్చి, అయ్యా మహారాజా ఈమెవరో నాకు తెలియదయ్యా, నేనే పిండం దండం చూడలేదన్నాడు.
చెప్పలేదు
అప్పుడు ఆ బ్రాహ్మడు కన్నా సీతమ్మ, బ్రాహ్మణ కులంలో పుట్టి ఇంత అబద్ధానికి ఒడిగడతావా, నీకు విడిచిపెట్టనని చెప్పి కలియుగంలో మీ బ్రాహ్మణ అగ్రహారాలు ఆరిపోయి నీచ జాతులతో కలిసిపోయి మధుమాంసాలు తిని మీ బ్రాహ్మణ జాతి భ్రష్టు పట్టిపోవునుగాక అని చెప్పింది.
అని చెప్పించారు.
రెండవ సాక్ష్యం ఫల్గుణ నది కడగమంది. ఆ నది అంటుందట, నా నదిలో ఇసుక తీసావు, నాకు ఏమిచ్చి తీసినావు, నీకు సాక్ష్యం చెప్తాను. భారతీయ సంస్కృతి సాంప్రదాయం ఏమిటంటే ఒకటి తీసుకునే ముందు ఒకటి ఇచ్చి తీసుకోవాలి.
ఇయ్యాల
మన ఇల్లు భూములు గవర్నమెంట్ తీసుకుంటే మనకు డబ్బు ఇచ్చి తీసుకోవాలి, లేకపోతే ఇంజనీర్ సస్పెండ్ అయిపోతుంది. అలాగే నదిలో ఏం తీసినా ఒక రూపాయి బిళ్ళ కానీ, పండు కానీ, పాలు కానీ, పసుపు కానీ, కుంకుమ కానీ, తులసి దళం కానీ ఇచ్చి తీసుకోవాలి. సీతమ్మకు ఆ విషయం తెలియలేదు, నదికి ఏమవ్వలేదు. అందుకే మన వాళ్ళు ఎక్కడ నది కనిపించినా కిటికీలలో ఒక రూపాయి బిళ్ళ వేస్తారు. సీతమ్మకు ఆ విషయం తెలియదు, నదికి ఏమివ్వలేదు.
తెలియదు
అప్పుడు ఆ నది అంటుందట, ఈమెవరో నాకు తెలియదయ్యా, నేనే పిండం దండం చూడలేదన్నది. అప్పుడు ఆ నది కన్నదట, ఇంత నిండా నీరున్న నువ్వు కూడా ఇంత అబద్ధానికి వడిగట్టావే, నీకు విడిచిపెట్టనని చెప్పి భారతదేశంలో ఉన్న నదులన్నీ నిండా నీటితో పొంగి పొల్లాడినా నీ పల్ నీ పల్గుని నదిలో చుక్క నీరు ఉండదుగాక అని నదికి చెప్పింది.
అని చెప్పేసారు.
మూడో సాక్ష్యం మర్రి చెట్టు కడగమని. మర్రి చెట్టు నిజం చెప్పింది. రామయ్య సీతమ్మ నా చెట్టు కింద కూర్చున్న పిండం చేసింది, నేను చూశాను. ఆ బ్రాహ్మడే మంత్రం చదివాడు, ఆ నదిలో ఇసుక తీసింది, నేను చూశానని చెప్తాను. అప్పుడు ఆ మర్రి చెట్టుకి వరం ఇచ్చింది, నీ పేరు సీతమ్మ మర్రి చెట్టు అంటారని, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఒక ముద్ద నీకు ఇవ్వాలని, ఆడవాళ్ళు పిండం చేసుకోవచ్చు అని చెప్పి వెళ్ళింది. ఈ రూల్ ప్రకారం ఇక్కడ ఆడవాళ్ళు చేయవచ్చు, మీకు ఇష్టమైతే చేయండి, కష్టమైతే ఆగిపోయింది. ఇక్కడ పిండ ప్రదానం చేయడానికి మూడు చోట్ల చేయాలి. ఒక చోట కూర్చొని మూడు దర్భలు పెట్టి తొమ్మిది వంశాలు పద్నాలుగు తరాల వారు, తండ్రి వైపు, తల్లి వైపు, భార్య వైపు, భర్త వైపు, అత్త వైపు, మామ వైపు, అందరి వైపులా ఎంతమంది పైకి వెళ్ళిపోయినారు, అందులో ఇందులో ఎంతమంది గుర్తున్నారు, ఆస్తులన్నీ గుర్తుంటాయి, పేర్లు ఎక్కడ గుర్తుంటాయి, గుర్తున్నంత వరకు గుర్తున్నంత వరకు అందరూ పెట్టేయాలి.
ఉండవు. చెప్పుకోవచ్చు.
గుర్తులేనివి యజ్ఞయ్య యజ్ఞమ్మ పెట్టేసి పిండాలన్నీ ఒక ముద్ద చేసి, ఒక ముద్దను మూడు ముద్దలు చేసి, ఒక ముద్ద శ్రీమన్మహావిష్ణుపాదం గయా, ఒక ముద్ద సీతమ్మ మర్రి చెట్టు, ఇప్పుడు సాక్ష్యం చెప్పిన మర్రి చెట్టు, ఒక ముద్ద పల్గునాని. ఇది మూడు చోట్ల శ్రాద్ధం.
హలో హాయ్, ఇప్పటిదాకా పంతులు గారు చెప్పినటువంటి పిండ ప్రధాన కథని వాటిని విన్నారు కదండి. ఆ తర్వాత మేము పిండ ప్రదానమైన అయిపోయిన తర్వాత ఈ పాదగయలో ఉన్నటువంటి ఆ యొక్క దేవాలయానికి వెళ్తున్నామండి. ఆ దేవాలయానికి వెళ్ళేటువంటి ప్రవేశ ద్వారం ఎదురుగా కనిపిస్తూ ఉంది. ఆ ద్వారం ఆ వెళ్ళేటువంటి ప్రదేశంలో ఈ షాపులు అవన్నీ కూడా ఉన్నాయండి. పూజా సామాగ్రికి సంబంధించినవి, అలాగే మొబైల్స్ పెట్టుకోవడానికి, అట్లాగే చెప్పులకు సంబంధించి ప్రసాదాలు అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయండి. ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నాం. చూడండి, అందరూ వస్తున్నారు మా వాళ్ళంతా. ఈ లోపల ఉన్నటువంటి ప్రదేశం ఇదంతా కూడాను. ఈ దేవాలయానికి లోపలికి వెళ్ళడానికి మాత్రం, వెళ్ళేటప్పుడు మాత్రం ఎటువంటి మొబైల్స్ లాంటివి ఏవి కూడా తీసుకెళ్ళడానికి అవకాశం లేదండి. అన్నీ కూడా ఇక్కడే మనం ఒక టికెట్ ఒక ఫైవ్ రూపీస్ తీసుకుని ఇవన్నీ కూడా వాళ్ళే ఉంచుతారండి. సెల్ఫ్లో పెట్టుకొని వెళ్ళొచ్చు. ఇది ఆ యొక్క పాదగయ సంబంధించిన విష్ణుపాదం సంబంధించినటువంటి ఆ యొక్క ప్రధాన ద్వారం ఇది. అలాగే ఈ లోపల ఈ విధంగా ఉంటుందండి. ఆ పాదగయలో ఆయన యొక్క పాదం అవిని కూడాను ఈ విధంగా ఉంటుంది. ఆ యొక్క ఆ గుడి వెనకాల కూడా ఆ నది అవన్నీ కూడా ప్రవహిస్తూ ఉంటాయి. మేము ఇప్పుడే లోపల నుంచి దర్శనం, దైవ దర్శనం చేసుకుని బయటకు వచ్చామండి. బయటకు వచ్చాక మొబైల్స్ అవి తీసుకుని మరలా ఈ యొక్క వీడియోని చిత్రీకరించడం జరుగుతోంది. చూడండి, అందరు మా వాళ్ళు అక్కడ నిలబడున్నారు.
అందరూ కూడా దర్శనం అయిపోయిందండి. సులభంగా చక్కగా హ్యాపీగా జరిగిందండి. అక్కడి నుంచి మేము బయటికి వచ్చిన తర్వాత మరలా మేము ఆ యొక్క ఆటోలో ఇక్కడ అక్కడే ఉన్నటువంటి దగ్గరే కొంచెం అక్కడే ఉన్నటువంటి సర్వమంగళాదేవి ఆలయానికి రావడం జరిగింది. ఈమె శ్రీ ఉమా మంగళగౌరి అని పిలుస్తారు. ఇది పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి పీఠము. ఇక్కడ అమ్మవారి యొక్క ఎడమ చేయి తెగిపడినటువంటి ప్రదేశమని చెప్తూ ఉంటారు. ఇక్కడ కూడా అమ్మవారు చాలా శక్తివంతమైనటువంటి స్వరూపిణిగా చెప్పుకోవచ్చు. మనము మీ అందరికీ తెలుసండి, ఆ యొక్క శివుడు సతీదేవి చనిపోయినప్పుడు అంటే దహనం జరిగినప్పుడు ఆమెని వేసుకుని తిరిగినటువంటి ప్రదేశం అని కూడా ఆ టైంలో జరిగినటువంటి ఆ విష్ణు మూర్తి ఆ సుదర్శన చక్రాన్ని వేయటం, ఆ తర్వాత ఆమె యొక్క శరీర భాగాలు పడిపోవడం అనేది మనం కథ వింటూ ఉన్నాం. ఆ యొక్క ప్రదేశమే ఈ సర్వమంగళ గౌరీదేవి. అలాగే అక్కడి నుంచి మేము మరలా బోధ్ గయకు రావటం జరిగింది. ఇది కొంచెం దూరం ఉంటుంది. ఆ గయ నుంచి ఈ బోధ్ గయకి దాదాపు చాలా దూరమే ఉంది. అక్కడ నుంచి మేము ఇక్కడికి బోధ్ గయకి రావటం జరిగింది. ఈ బోధ్ గయలో చూస్తున్నారు కదా, ఎదురుగా ఓ ఎత్తైనటువంటి ప్రతిమ కనిపిస్తోంది. ఈ మందిరాన్ని విశాల మందిరము అంటే విశాల బుద్ధమూర్తి అని చెప్పని చెప్తా ఉంటారు. అంటే చాలా పెద్దది. అది ఇంకా నిర్మాణం కొనసాగుతూనే ఉందండి. చూడండి, చూడడానికి చాలా ఎత్తులో చాలా ఇదిగా ఉంది. ఇంకా నిర్మాణం అయితే పూర్తి కాలేదు. ఇక్కడ పార్కు, అలాగే చెట్ ఎత్తైనటువంటి చెట్లు లాంటివి ఉన్నాయి. అందరూ కూడాను దీన్ని సందర్శించడానికి చూడండి చాలామంది వస్తూ ఉంటారు ప్రతిరోజు. చూడండి ఎలా ఉందో, చాలా బాగుందండి. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా చల్లగా చాలా బాగుంది. ప్రశాంతమైనటువంటి చెట్ల నీడలు చక్కగా, అలాగే మంచినీటి సదుపాయం అన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. అంతేకాకుండా ఆ బుద్ధుని యొక్క విగ్రహం చూడండి, అంత ఎత్తైనటువంటి బుద్ధుని విగ్రహము. అలాగే ఆయనతో పాటుగా ఆయన చుట్టూరు ఆయన యొక్క శిష్యుల యొక్క విగ్రహాలను కూడా ఇక్కడ మలచడం జరిగింది. ఆ విగ్రహాలు కూడా మీరు ఇప్పుడు చూస్తారు, చూస్తున్నారు. చాలా బాగున్నాయండి అవి కూడా. చూడండి, ఎదురుగా మా వాళ్ళు వస్తున్నారండి. అందరు మా వాళ్ళే, వాళ్ళంతా కూడాను.
చూడండి, మా వాళ్ళే కాకుండా చాలామంది రోజు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క విశాల బుద్ధమూర్తిని చూడడానికి, సందర్శించడానికి వస్తూ ఉంటారండి. చూడండి, అంతా కూడాను చక్కగా ఎంత ఎత్తుగా, చాలా ఎత్తైనటువంటి విగ్రహం అండి అది. అలాగే వీళ్ళంతా ఆయన యొక్క శిష్య పరాయణులు, శిష్య పరమాణువులందరూ కూడా ఉన్నారు అక్కడే. దాదాపు పన్నెండు మంది దాకా ఉన్నారండి. వీరంతా వారే ఆ బుద్ధుని యొక్క శిష్యులే. చూడండి, మా వాళ్ళంతా కలిసి మేమంతా గ్రూపుగా ఒక ఫోటో తీర్చుకోవడం జరిగింది ఇక్కడ గుర్తుగా. ఇక్కడ ఇక అక్కడ నుంచి బయటకు రాగానే ఎక్కడ చూసినా అంతా బుద్ధునిమయమే, మొత్తం బౌద్ధ ప్రతిమలు, ఎక్కడ చూసినా రంగురంగులైనటువంటి రకరకాలైనటువంటి బుద్ధునికి సంబంధించినటువంటి విగ్రహాలు, ఆయనకు సంబంధించినటువంటివి ఎక్కువ కనపడుతున్నాయండి. ఇప్పుడు మనం వెళ్ళబోయేటువంటి ఈ యొక్క మందిరం ఏదైతే ఉందో ఆ మందిరాన్ని చూడండి. ఈ మందిరం ప్రధాన ద్వారం ఇది. ఈ మందిరం పేరు డాయ్ జోక్యో బుద్ధిస్ట్ టెంపుల్, డాయ్ జోక్యో బుద్ధ మందిరం అని పిలుస్తారండి. ఇది కూడా బుద్ధగయలోనే ఉంది, బుద్ధగయలో ఒక భాగం. చూడండి ఎంత ఎత్తైనటువంటి ప్రదేశంలో కట్టబడి ఉందో. ఇవన్నీ కూడాను బుద్ధునికి సంబంధించినటువంటి ఆరామ క్షేత్రాలే ఇవన్నీ కూడాను. చూడండి, ఆ పైకి ఎక్కడానికి దాదాపుగా యాభై అరవై మెట్లు ఎక్కవలసి ఉండొచ్చు. చూడండి, బాగుందండి. ఇక అక్కడికి వచ్చిన వాళ్ళు, సందర్శనార్థం వచ్చిన వాళ్ళందరూ కూడాను ఆ లోపలికి ఆ బయట అంతా నిలబడి చూడండి అంతా ఫోటోలు అవి తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడైతే మొబైల్ ఫోన్స్ అవి తీసుకెళ్ళొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. అంతా కూడాను కెమెరాస్ లాంటివి పట్టుకెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. చూడండి, ఈ మందిరం నుంచి ఆ ఎత్తైన ప్రదేశం నుంచి కిందకి ఎలా ఉందో చూడండి, చాలా బాగుందండి. అందరూ వాళ్ళంతా లోపలికి వస్తూ ఉన్నారు, ప్రవేశిస్తున్నారు.
ఆ లోపల ఉన్నటువంటి విగ్రహం అదేనండి. చాలా బాగుందండి. బంగారపు రంగులో మెరిసిపోతూ ఉందండి. చూడండి ఎంత ముచ్చటగా, అలాగే ప్రశాంతంగా ఉందండి. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఎంతసేపు ఉన్నా ప్రశాంతంగా ఉంటుందండి. చాలా ఆనందంగా ఉంది లోపల. ఇక్కడ కూడా మేము ఒక ఫోటో తీయించుకోవడం జరిగింది. ఆ తరువాత అక్కడ నుంచి ఇంకో మందిరం అండి, అక్కడే దగ్గరలోనే ఉంది. ఈ మందిరం పేరు కర్మ మందిర్ అంటారండి. ఇది కూడా బుద్ధునికి సంబంధించినటువంటి మరో మందిరం. ఇది ఇది దాదాపు అంతా కూడాను చైనా వాళ్ళ యొక్క ఆర్కిటెక్చర్లో నిర్మించబడి ఉంది. ఇంకా ఇది కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది కొంతవరకు. చూడండి ఆ గోపురం ఇవన్నీ కూడాను మన శైలి కాదంతా, అంతా చైనీస్ శైలిలో ఉంది. ఇది కూడా చూడండి చాలా ఎత్తుగా అలాగే చాలా విశాలమైనటువంటి ప్రాంగణంలో ఉందండి. చూడండి ఎంత చుట్టూ ఎంత చూస్తే చాలా విశాలమైనటువంటి ప్రాంగణం. చుట్టూ ఉద్యానవనాలు ఉన్నాయండి. చక్కగా పూల తోట అంతా కూడా కనిపిస్తూ ఉంది. గులాబీలు, రకరకాలైనటువంటి పూల మొక్కలు, అలాగే నీడనిచ్చేటువంటి మొక్కలన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా ఈ ప్రాంగణానికి వెనుక వైపున ఈ బౌద్ధులకి సంబంధించినటువంటి ఆశ్రమం నడపబడుతోందండి. ఇక్కడంతా కూడాను ఇక్కడ దానికి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ప్రదేశం అదంతా. అలాగే ఇక్కడ కూడా చూడండి వెనుక వైపు భాగంలో ఆ గోడల పైన చూడండి, మనము హిందువులకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా చెప్తూ ఉంటారు కదా, బౌద్ధ ఆ పద్ పద్నాలుగు లోకాలు ఉన్నాయి, సత్యలోకాలు లాంటివి అని చెప్పేసి. అలాగే ఇక్కడ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క బౌద్ధ ధర్మంలో ఉన్నటువంటి నమ్మేటువంటి లోకాలని వాటన్నిటిని కూడా ఇక్కడ బొమ్మల రూపంలో, పెయింటింగ్స్ రూపంలో వేయడం జరిగింది. ఆ గోడల మీద ఎంతో అందంగా ఉన్నాయండి. అలాగే చుట్టూ కూడాను చూడండి చెట్లు మొక్కలు బాగా నాటడం జరిగింది. చూడ్డానికి మాత్రం మనసంతా కూడాను ఆహ్లాదకరంగా మారిపోతుంది ఎటువంటి వారికైనా కూడాను.
చూడండి, చుట్టూరు ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఆ దేవాలయం కర్మ మందిరం ఇదంతా కూడాను. ఇది మీకు అందరికీ తెలిసిందే, గయా బీహార్ రాష్ట్రంలో ఉందండి. ఈ బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి గయా ప్రాంతము అటు హిందువులకి మరియు ఇటు బౌద్ధులకి చాలా చాలా ప్రధానమైనటువంటి టెంపుల్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి. ప్రధానమైనది ఇక్కడ. అలాగే చూడండి, ఆ లోపలికి వెళ్తూ ఉంటే చూడండి ఎలా ఉందో ఆ క్యారిడార్ అంతా కూడాను చాలా అందంగా చిత్తరువులతోటి బాగుందండి. ఇది లోపలికి చూడండి, ఇప్పుడే వెళ్తున్నాం కర్మ మందిరంలో. లోపలికి వెళ్తుంటే ఆ యొక్క బుద్ధుని యొక్క ప్రతిమ చూడండి, మెరుపులు వెళుతున్నట్టుగా మెరుపుతూ చక్కటి బంగారు వర్ణంలో మెరిసిపోతున్నారండి బుద్ధుడు. చూడండి ఎంత ముచ్చటగా ఉందో. అలాగే ఆ యొక్క గోడల మీద కూడా ఆయన యొక్క ఆ బుద్ధుని యొక్క తపస్సు లాంటివి, ఆయన యొక్క చరిత్ర, ఆయనకి సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడాను ఆ గోడల మీద పెయింటింగ్స్ రూపంలో చిత్రీకరించడం జరిగింది. చూడండి ఎంత బాగున్నాయో అన్నీ కూడాను, చాలా బాగున్నాయండి. ఇవంతా కూడాను అక్కడ కూడా మేము ఒక ఫోటో తీయించుకోవడం జరిగింది గుర్తుగా. అక్కడ నుండి మేము ఇప్పుడు అసలైనటువంటి బుద్ధుని యొక్క అంటే బోధ్గయ ఆ యొక్క బుద్ధుడు తపస్సు చేసి ఆయన జ్ఞానోదయం పొందినటువంటి ప్రదేశానికి వచ్చామండి. ఇక్కడే ఆయన తపస్సు చేసి అయినటువంటి రావి చెట్టు, అలాగే ఆ ప్రదేశము అంతా కూడా ఈ దేవాలయంలోనే ఉంటుందండి లోపల. కాకుంటే లోపలికి మొబైల్స్ అనుమతి లేదు కాబట్టి మేము దర్శనం చేసి వచ్చిన తర్వాత మేము బయట తీస్తున్నాము ఈ ప్రదేశాన్ని. ఇది అంతా కూడా బయట ప్రదేశం ఇదంతా కూడాను. లోపలికి ఎటువంటి పరిస్థితుల్లోనూ మొబైల్స్ అనుమతి లేదండి. అంతా కూడా అక్కడే జగన్నాథ టెంపుల్ కూడా ఉందండి. ఇది మా యొక్క బోధ్గయ యొక్క ప్రయాణము.
కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ Raja Ramesh Telugu entertainment.